Back to news. Mining lease ముగిసినా తెల్లరాయన అక్రమంగా తరలించారని మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి పోలీసులు నోటీసులు ఇచ్చారు. రేపు నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయానికి విచారణకు రావాలని నోటీసుల్లో తెలిపారు. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పోలీసులు తలుపులకు నోటీసులు అంటించారు. కాకాణి రేపు విచారణకు హాజరవుతారా లేదా అనేది సస్పెన్స్ నెలకొంది. మరోవైపు కాకాణిని అరెస్టు చేస్తారని ప్రచారం జరుగుతోంది. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దేవకుమార్ మనకు అందిస్తారు. దేవకుమార్, కాకాణి వ్యవహారానికి సంబంధించి ఇప్పుడు పోలీసులు ఫర్దర్ గా ఎటువంటి స్టెప్ తీసుకోబోతున్నారు?
అయితే హరీష, వాస్తవానికి చూస్తే ఈ కేసుకు సంబంధించి నిన్ననే పొదలకూరు పోలీసులు రావడం జరిగింది కాకాని ఇంటి దగ్గరికి నెల్లూరులో. వచ్చిన తర్వాత అక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంట్లో లేకపోవడంతో పాటు ఆయన పిఏలు కూడా అందుబాటులో లేకుండా పోయారు. దీంతో కాకాని గోవర్ధన్ రెడ్డికి రెండు హౌస్ హౌస్ కి రెండు వైపులా కూడా ఆయన నోటీసులు అంటించడం జరిగింది పోలీసులు. ఈ నోటీసులో ఈ రోజు నెల్లూరులోని డిఎస్పీ కార్యాలయానికి ఉదయం పదకొండు గంటలకు విచారణ హాజరు కావాలని ఆయన తెలపడం నోటీసులు చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి ఎలా ఎలాంటి విచారణకు హాజరు కాలేదు. అదేవిధంగా కాకపోతే ఈ రోజు మళ్ళీ ఆయనకి నోటీసులు ఇవ్వడం జరిగింది. అది కూడా హైదరాబాద్ లో కాకాని గోవర్ధన్ రెడ్డి హైదరాబాద్ లో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఆయన నిన్న కొన్ని పోస్టింగ్స్ కూడా సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఉగాది పండుగను తన కుటుంబ సభ్యులతో జరుపుకుంటున్నట్లుగా కొన్ని పోస్టింగ్స్ సోషల్ మీడియాలో పెట్టారు. కాబట్టి ఆయన హైదరాబాద్ లో ఉన్నట్లుగా తెలుసుకున్నారు పోలీసులు. అక్కడికి కూడా వెళ్ళ వెళ్ళడం జరిగింది శ్రీనగర్ కాలనీకి ఈ రోజు. వెళ్ళిన తర్వాత ఉదయం అక్కడ ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి కజిన్ ఎవరైతే ఉన్నారో అతనికి ఈ నోటీసులు అందజేయడం జరిగింది. అందజేసిన తర్వాత ఆ నోటీసులో కూడా రేపు విచారణకు హాజరు కావాలని, ఇదే సమయం అంటే పదకొండు గంటలకు హాజరు కావాలని ఆ నోటీసులు తెలపడం జరిగింది. అయితే ఈ రోజు పోలీసులు హైదరాబాద్ లో వెళ్ళినప్పుడు కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి అందుబాటులో లేకుండా ఉన్నారు.
Okay,
కాబట్టి ఆయన కజిన్కి ఇవ్వడం జరిగింది. అయితే రేపు ఈ విచారణకు కాకాని గోవర్ధన్ హాజరవుతారా లేదా అనేది మాత్రం కొంచెం సస్పెన్స్ అయితే కొనసాగుతా ఉంది. అయితే ఎందువల్ల అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పటికే హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది. ఈ కేసుతో నాకు ఎలాంటి సంబంధం లేదు, ఆ కేసు కేసులోంచి నా పేరును తొలగించాలని, అదే అది రేపటికి వాయిదా ఉంది.
right
కాబట్టి అవన్నీ చూసుకున్న తర్వాత వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి హరీష.
right thank you Devakumar.